హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మీరు క్షేమంగా ఉండాలని, దేవుని కృపలో వర్ధిల్లాలని, ఆధ్యాత్మికంగా దీవించబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ప్రభు ఇచ్చిన సందేశాలను ఈ రీతిగా మీ దగ్గర తీసుకుని వస్తున్నాం. మరి మీరు ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? సౌఖ్యంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? ఎలా ఉంటే మీకెందుకులేండి అంటున్నారా? ఎలాగోలాగా ఉన్నాంలేండి అని ఊరుకుంటున్నారా? మనం బాగుండాలండి, మనం హ్యాపీగా ఉండాలి. పౌలు చెప్పాడు, ప్రభునందు సంతోషించుడి, మరల చెప్పెదను, ప్రభువునందు సంతోషించుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఇది మీ ఎడల దేవుని చిత్తం అని వాక్యంలో రాయబడి ఉంది. అంటే సంతోషంగా ఉండడం అంటే పళ్ళు ఎక్కిరించడం కాదు, కానీ హృదయంలో ప్రశాంతతను కలిగి ఉండాలి, హృదయంలో సంతోషించాలండి. నిజమే, యేసుతో నడుస్తున్న వారు శ్రమలలో కూడా సంతోషిస్తారు, పోరాటాల్లో కూడా సంతోషిస్తారు, అన్ని సమయాలలో స్థిమితత కలిగి ఉంటారు. కారణం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతము గలవానిగా కాపాడుదువు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి ఆయన మీద ఆనుకోవటం, ఆయన యందు ఆనందించటం అలవర్చుకుందాం. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 4వ వచనం దగ్గర నుండి కొన్ని వచనాలు చదువుతున్నాను, వినండి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళిరి. వారు సలామీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. వారు ఆ ద్వీపమంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడీవాడును అబద్ధ ప్రవక్తయునైన బర్ యేసు అను ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకము గలవాడై సెర్గిపౌలు అను అధిపతి యొద్ద ఉండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యమును వినగోరెను. ఇక్కడ ఏలాగు పరిశుద్ధాత్ముడు ఆనాటి దైవ సేవకులను నడిపించాడో మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణ వలన వారు ఆయా ప్రాంతాలకు వెళ్ళేవారు. ఎన్నో ఊర్లు వారు తిరగటం చూస్తున్నాం. సెలూకయకు వచ్చి, కుప్రకు వచ్చి అక్కడ సలామీలో ఉండగా అక్కడక్కడ వారు సేవ చేసుకుంటూ ముందుకు సాగేవారు. ఒక్కచోటే కూర్చొని సేవ చేసిన విధానం ఆ దినాల్లో కనబడలేదు. అనేకుల్ని తమ దగ్గరకు రమ్మని పిలుచుకుంటూ కూర్చునే పరిచర్య కాదండి క్రైస్తవ పరిచర్య. మనం వెళ్ళాలి, క్రీస్తు నామము ఎరుగని చోట్లకు వెళ్ళాలి, సువార్త వినని వారి దగ్గరకు వెళ్ళాలి, నశించిపోతున్న వారి దగ్గరకు వెళ్ళాలి, పాపులను వెదకి పట్టుకోవాలి. నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టుకొని జాలర్లుగా చేస్తాను అని ప్రభు చెప్పాడు కదా. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభు అన్నాడు కదా. మరి ఆనాడు ఆ దైవ సేవకుల పరిచర్యలో వృధా లేదు. ఎక్కడికి వెళితే అక్కడ ఆత్మలను సంపాదించారు. ఎక్కడికి వెళితే అక్కడ దేవుని నామానికి మహిమ కలిగింది. అదే సమయంలో వారు వెళ్ళిన స్థలాలన్నిటిలో ఆటంకాలు వచ్చాయి, పోరాటాలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి, ఎదిరింపులు వచ్చాయి, తిరుగుబాట్లు వచ్చాయి. అందుకని వారు ఆగిపోలేదు, వారు పరిచర్య చేసుకుంటూ సాగిపోయారు. ఇక్కడ సలామి అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఒక ద్వీపం ఉంది. ద్వీపం అంటే తెలుసు కదండి, చుట్టూ నీరుంటుంది, మధ్యలో కొంత భూమి ఉంటుంది. ఆ పాపు అనే ఊరికి వచ్చినప్పుడు ఆ ఊరిలో సెర్గిపౌలు అనే ఒక అధిపతి ఉన్నాడు. అతని దగ్గర బార్యేసు అనే ఒక శకునిగాడు ఉన్నాడు, ఒక అబద్ధ ప్రవక్త ఉన్నాడు. విచిత్రంగా ఉంది కదా. ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు ఈ పరిచర్య చేయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఇంచుమించు అతని పేరే ఉన్నటువంటి సెర్గి పౌలు అనే మరొకడు ఉన్నాడు. అక్కడ బర్యేసు అనే ఒక అబద్ధ ప్రవక్త ఉన్నాడు. ఆ రోజుల్లో ఈ అధిపతులు, జమీందారులు వారి దగ్గర ఒక సలహాదారుడిగా ఉండటానికి ఇలాంటి అబద్ధ ప్రవక్తల్ని, గారడి వాళ్ళని ఉంచుకునేవారు. శకునాలు చూడడానికి, మంచి కాలాలు చూడడానికి, మంచి చెడ్డలు తెలుసుకోవడానికి సలహాదారులాగా ఇలాగ కొంతమందిని వారు ఉంచుకుంటుండేవారు. ఒకవేళ ఈ బర్యేసు ఆ సెర్గిపౌలు దగ్గర ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా, ఫ్యామిలీ సలహాదారుల్లాగా అక్కడ ఉన్నాడు. ఈ సెర్గిపౌలుకి భక్తి ఉంది, ఆసక్తి ఉంది. అందుకనే ప్రవక్తలను కోరుకున్నాడు. కానీ అబద్ధ ప్రవక్త ఒకడు దొరికాడు ఆయనకి. ఇప్పుడు నిజమైన దైవ సేవకుడు అక్కడికి వెళ్ళటం సంభవించింది. ఆయన ఊరు వచ్చాడని తెలియగానే ఈ సెర్గిపౌలు ఆయన్ని పిలువనంపించి దేవుని మాటలు వినాలని ఆశపడ్డాడు. ఎంతోమంది ఈ రోజునండి దేవుని మాటలు వినాలని ఆశ కలిగి ఉన్నారు. నిజమైన స్వచ్ఛమైన సువార్త ప్రకటించబడే స్థలాలకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారు. సత్యవాక్యమును సరిగా విభజించి చెప్తే మనుషుల హృదయ రహస్యాలు బయటపడతాయి కనుక ప్రతి ఒక్కరూ వారి స్థితిని అర్థం చేసుకోగలుగుతారు. కానీ అంత్యదినాలలో దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేడి బోధకులు ఎక్కువైపోయారు కదా.
వాక్యమంతా వినిన తర్వాత కొంత కానుకిస్తే ఆశీర్వాదం వస్తుంది అన్నట్టు వారు గ్రహించుకుంటున్నారు. అంతేగాని నేను పాపిని, నా స్థానంలో యేసుక్రీస్తు మరణించాడు, ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత ఉన్నది, ఆయన చిందించిన రక్తధారలలో నాకు పాపక్షమాపణ ఉన్నది, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నేను నిత్య జీవాన్ని పొందుతాను అని ఒక వర్తమానం విన్నప్పుడు ఎంతమంది తీర్మానం చేయగలుగుతున్నారు? పలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే నాకు ఆరోగ్యం వచ్చింది అని సాక్ష్యం ఇస్తారేమో కానీ ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత కలిగింది అని ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఈ సెర్గి పౌలు దేవుని మాటలు వినాలని ఆశ కలిగి పౌలు గారిని పిలుచుకున్నాడు. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యమును వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలనని యత్నము చేసి వారిని ఎదిరించాడు. పౌలును పిలిపించి దేవుని వాక్యాన్ని వినాలని ఆశించాడు. దేవుని వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించాడు పౌలు. యేసుక్రీస్తు నామములో రక్షణ ఉందని, ఆయనను స్వంత రక్షకునిగా ఒక వ్యక్తి అంగీకరించినప్పుడు నిత్య నరకము నుండి తప్పించబడతాడని, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడని స్వచ్ఛమైన, సాధారణమైన, క్లుప్తమైన మాటలతో పౌలు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ మాటలు వింటున్న సెర్గి పౌలు యొక్క హృదయం కరిగిపోతుంది. అతనిలో విశ్వాసం ఉత్పత్తి అవుతుంది. అతను యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించడానికి సిద్ధపడుతున్నాడు. అది గమనించినటువంటి అధిపతి ఎలుమ, అతనికి మరో పేరు, ఆ ఎలుమ అనబడిన అధిపతి, ఆ గారడీ విద్య చేసేవాడు, ఆ అబద్ధ ప్రవక్త, ఆ బర్యేసు పౌలు బర్నబాలను ఎదిరించాడట. అది కాదు, అలా కాదు, ఇది కాదు అని వారు చెప్తున్న సువార్తకు అడ్డం పడ్డాడు. ఆ సువార్త మాటలు సెర్గి పౌలు హృదయంలో పడకుండా ఆటంకపరుస్తున్నాడు. ఇదనని ఎంతోమంది యేసయ్య మాటలు వినకుండా మనుషులను మభ్యపెడుతున్నారు. యేసయ్య మాటలను అంగీకరించి మనుషులు రక్షించబడకుండానట్లుగా అనేకులు వాక్యము ప్రకటించే వారిని ఎదిరిస్తున్నారు, సేవకులను హింసిస్తున్నారు, సువార్తకు ఆటంకములు కలుగు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఏ మనుష్యుడు యేసయ్య సువార్తను ఆపలేరండి. ఎందరో ఇప్పటికే ప్రయత్నాలు చేశారు, కానీ శక్తివంతమైన సువార్త అనేకుల హృదయాలను ప్రభావితం చేస్తుంది. స్వచ్ఛమైన యేసయ్య మాటలు, పుటము వేయబడిన ఆయన మాటలు, అలసిన వారిని ఊరడించే మాటలు, బంధించబడిన వారిని విడిపించే మాటలు, ఆ మాటల ద్వారా మనకు స్వస్థత, మనకు మానసికమైన ఉపశమనం, శారీరకమైన స్వస్థత, ఆధ్యాత్మికమైన బలం పుంజుకుంటాం. దేవుని సువార్తను ఆటంకపరచడానికి ఈ బర్ యేసు దైవ సేవకులను ఎదిరిస్తున్నాడు.
ఈ దినాన ఎంతోమంది ఎదురాడు వారిగా ఉన్నారు. మునిగోలులకు ఎదురు తన్నుట నీకు మంచిది కాదు అని ప్రభు చెప్పాడు. ఒకప్పుడు ఈ పౌలనబడిన సౌలు కూడా సువార్తను ఎదిరించాడు. కానీ ఆ సువార్త ద్వారా పట్టబడి ఇప్పుడు అదే సువార్తను అనేకులకు ప్రకటిస్తున్నాడు. మునిగోలులకు ఎదురు తన్నుట నీకు మంచిది కాదు. మునిగోలు అంటే అక్కడక్కడ మన గేదెలను, బర్రెలను లేక ఎద్దులను కట్టడానికి భూమిలో నాటి ఉంటారు చూడండి, ఒక చిన్న మొద్దు లాంటిది. దానిని చూచి నువ్వు ఎందుకున్నావు నా దారికి అడ్డని దాన్ని తంతే దానికేమీ అవదగాని నీ కాలు ఇరుగుతుంది. యేసుక్రీస్తు యొక్క సువార్తను ఎదిరించటం వలన సువార్త ప్రభావం ఆగదు, కానీ సువార్తను ఎదిరించేవారు నష్టపోతారు. ఈ బర్యేసు సెర్గి పౌలు యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించకుండా సువార్తను ఎదిరించాడు. ఈ రోజున ఎందరో స్వచ్ఛమైన సువార్త మనుష్యులు వినకుండా ఆటంకపరుచుతున్నారు. అనేకులు స్పష్టముగా సువార్తను ప్రకటించుటకు బదులు వారి ఇష్టానుసారంగా మనుషులను దేవుని వైపు తిప్పడానికి బదులు వారి వైపు తిప్పుకునేవారిగా ఈనాటి క్రైస్తవ బోధకులు కూడా ఉండటం ఎంతో వేదనకరమైన విషయం. ఈ సెర్గి పౌలు రక్షించబడితే, యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరిస్తే ఈ బర్యేసుకి అక్కడ ఇక ఉద్యోగం లేదు, ఇక అక్కడ అతనికి పని లేదు, అతని ఉద్యోగం ఊడిపోతుంది, అతనికి ఇక రాబడి ఉండదు. కాబట్టి తన స్వార్థం కొరకు మరొకరు సువార్తను అంగీకరించకుండా అడ్డుపడుతున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి. అంత్యదినములలో మనుషులు స్వార్థప్రియులుగా ఉంటారని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఈ బర్యేసు ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపుటకు ప్రయత్నం చేసినప్పుడు పరిశుద్ధుడైన పౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై అతని తేరి చూచి సమస్తమైన కపటముతోనూ సమస్తమైన దుర్మార్గతతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా, సమస్తమైన కపటముతో నిండినవాడా. నిజమైన దేవుని సేవకునిలో కపటం ఉండదండి. కపటము వేషధారణ కలిగిన సేవకులు ఈ రోజున ఎందరో ఉన్నారు. వారు తప్పక సాతాను సేవకులే. అపవాది కుమారుడా, తిన్నని మార్గాలను, దేవుని తిన్నని మార్గాలను చెడగొట్టడం మానవా? దేవుని తిన్నని మార్గాలను వంకరటింకరగా చేసి బోధిస్తున్నారండి నేటి బోధకులు. నిజమైన సువార్తను విని రక్షించబడకుండా అనేకులకు అనేక క్రైస్తవ బోధకులు ఆటంకపరులుగా ఉన్నారు. ఇది ఎంతో విచారకరమైన విషయం. దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. సేవకులమైన మేం కాదండి, మేము ప్రభు దగ్గరకు మిమ్మల్ని నడిపించవలసిన వారమే కానీ, ఆయన నామములో మీకు ప్రార్థించి సహకరించవలసిన వారమే కానీ, మిమ్మల్ని స్వస్థపరచువాడు ఆయనే, మిమ్మల్ని విడిపించువాడు ఆయనే.
మిమ్మల్ని రక్షించేవాడు ఆయనే. తిన్నని మార్గాలు చెడగొట్టే, స్వచ్ఛమైన సువార్తను ఆటంకపరిచే బోధలు ఈ అంచె దినాలలో ఎన్నో జరుగుతున్నాయి. జాగ్రత్త. నిజదేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ కలిగిన మీరు మీ విశ్వాసమును బలపరిచే మాటలు వింటున్నప్పుడు తొణగక, బెణకక, అవిశ్వాసులకు మాటలకు కృంగిపోక, లొంగిపోక మీ విశ్వాసమును కాపాడుకోనండి. సెర్గియ పౌలు దేవుని యందుంచుచున్న విశ్వాసమును చెడగట్టవలనని ప్రయత్నించిన ఈ బర్యేసును ఎదుర్కొన్నాడు పౌలు. సమస్తమైన కపటముతో నిండినవాడా, దుర్మార్గతతో నిండినవాడా, సమస్తమైన నీతికి విరోధి, అపవాది కుమారుడా అని గద్దించాడు. యేసుక్రీస్తు నామానికి వ్యతిరేకంగా జరిగే క్రియలను, ఆయన నామము ధరించి జరిగే మోసాలను ఎదిరించవలసిన అవసరత మన మీద ఉంది. కానీ అనేకులు ఈ దినాన్ని ఎదిరించడానికి బదులు విమర్శించి వారిగా ఉన్నారు. విమర్శించి ఊరుకుంటున్నారు, విమర్శించి వింతగా తమను తాము హెచ్చు చేసుకుంటున్నారు. నన్ను నేను నీతిమంతునిగా తీర్చుకోవడానికి, నేను గొప్పవాడినని చెప్పుకోవడానికి మరొకడు నోరు నొక్కటం కాదు. కానీ క్రైస్తవ భక్తి నా లాభం కొరకు, నా మేలు కొరకు మరొక వ్యక్తి క్రీస్తుకు దగ్గరగా వెళ్లకుండా ఆపటం కాదు. కానీ క్రైస్తవ భక్తి ఒక వ్యక్తిని క్రీస్తు కొరకు సంపాదించుటకు అవసరమైతే నా ప్రాణాన్ని కూడా పెడతానన్న పౌలు వలె, మోషే వలె ఉండటం నిజమైన క్రైస్తవ భక్తి. సమస్తమైన కపటముతో నిండినవాడా, నీతికి విరోధి, నీవు దేవుని తిన్నని మార్గాలు చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నావు గనుక ఆపు చేయవలసిన బాధ్యత నా మీద ఉంది అన్నట్లు పౌలు తన సొంత ఉక్రోషంతోనో కోపంతోనో కాక పరిశుద్ధాత్మతో నిండినవాడై హెచ్చరించి ఒక మాట అన్నాడు చూడండి. ఇదిగో ప్రభువు చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు క్రొంతకాలము గుడ్డివాడివై సూర్యుని చూడకుందువని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతనికి కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనను చెయ్యి పట్టుకొని నడిపిద్దురా అని వెతుకుచుండెను. యేసుక్రీస్తు నామములో అనేకమైన స్వస్థతలు జరుగుతున్నాయి. గుడ్డివారు చూపు పొందుతున్నారు, మోగవారు మాట్లాడుచున్నారు, చెవిటివారు వినగలుగుతున్నారు, దెయ్యముల చేత పీడించబడుతున్న వారు విడిపించబడుతున్నారు. నానా విధములైన రోగములను ప్రభువు స్వస్థపరచు శక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. అయితే ఈ వ్యక్తి తిన్నని సువార్తను ఆటంకపరిచినందున ఇదిగో ప్రభువు తన చేతిని నీ మీద ఎత్తి ఉన్నాడు. ఆహా, ప్రభువు చేయి చాపి పాడిని ముట్టినప్పుడు ఆ చనిపోయిన కుమారుడు తిరిగి లేచాడు.
ప్రభు చేయి చాపి ఆ కుష్ఠరోగిని ముట్టినప్పుడు వాడు స్వస్థత పొందాడు. ప్రభు చేయి చాపి ఆ యాయీరు కుమార్తెను ముట్టినప్పుడు ఆమె సజీవురాలై లేచి కూర్చుంది. ఇప్పుడు ప్రభు చెయ్యెత్తాడు, స్వస్థపరచడానికి కాదు, దండించటానికి. ఆ ప్రేమించే హస్తం దండించే హస్తంగా మారింది. యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలను అనుభవిస్తూ, యేసు ప్రభు చేసిన మేలులను అనుభవిస్తూ ప్రభువును మరిచిన వారులారా, ఆయన చెయ్యి మీ మీద ఎత్తితే మీ గతేంటో మీ స్థితి ఏంటో తెలుసా? ఆయన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు. ఎందుకు? నీవు కొంతకాలము గుడ్డివాడివై సూర్యుని చూడకుందువని చెప్పెను. నీవు కొంతకాలము గుడ్డివాడివైపోతావు అంతే. తక్షణమే అతని కన్నులకు మబ్బు అలుముకుంది, చీకటి కమ్ముకుంది. కంటి చూపును పోగొట్టుకుని ఎవరైనా తనకు సహాయం చేస్తారా అని తడుముకున్నాడట. ప్రభు యొక్క మేలులను ఆశీర్వాదములను అనుభవిస్తున్న సహోదరుడా, దేవుని తిన్నని మార్గాలను చెరపడానికి ప్రయత్నిస్తే, ఆయన నీ మీద తన చెయ్యి ఎత్తితే అయ్యో నీకు శ్రమ. ఆ ఎలుమ అనబడిన గారడీవాడు తన గారడీ విద్యలతో తన కనుదృష్టిని కాపాడుకోలేకపోయాడు, తన కనుదృష్టిని తిరిగి సంపాదించుకోలేకపోయాడు. కానీ గుడ్డివాడై తడుములాడటం చూస్తున్నాం. క్రీస్తును ఎదిరించి వారు అంధులైపోతారండి, ఆధ్యాత్మిక అంధత్వంలో ఉంటారు. ఆనాటి పరిసయ్యులు శాస్త్రులు ప్రభు అన్నాడు, మీరు కనులుండియో చూడలేని గుడ్డివారు అని. అవును, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల యొక్క మనోనేత్రములకు గుడ్డిదనము కలుగు చేసింది. ఈ రోజున అనేకులు అంధులై క్రీస్తులో ఉన్న సంపూర్ణమైన తేజస్సును మహిమను చూడలేని వ్యక్తులైపోతున్నారు. దేవుని కోపములో కూడా ఆయన ప్రేమ కనపడుతూ ఉంది. కొంతకాలము నీవు అంధుడివై ఉంటావు. ఎంతకాలము? నీ స్థితి నీవు తెలుసుకున్నంత కాలము, నీ తప్పును నీవు ఒప్పుకునేంత వరకు, నీ పాపము కొరకు నీవు పశ్చాత్తాపడే వరకు, నిజమే ఈ సువార్త సత్యం, ఈ క్రీస్తే రక్షకుడు అని నీవు అంగీకరించే వరకు నీవు అంధుడవై ఉంటావు. ఎవరికి హృదయపూర్వకంగా ప్రభువు హాని చేయాలని ఆశపడేవాడు కాదు కదా. ఆయన దీర్ఘ శాంతం కలిగిన వాడు. కానీ ఆయన కోపము క్షణమాత్రం ఉండును. ఈ ఎలుమ అనబడేవాడు దేవుని ఉగ్రతకు గురయ్యాడు. అయితే దేవుడు దయాదాక్షములు కలిగిన వాడు గనుక అతడు పశ్చాత్తాపడటానికి అవకాశం కలుగజేశాడు. సహోదరుడ సహోదరి, నీవు ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఉన్నావేమో, నువ్వు సువార్తను ఎదిరించి కీడులో నష్టములో తేలుతూ ఉన్నావేమో. ఇప్పుడైనా యేసే రక్షకుడని, యేసే ప్రభువని నీవు అంగీకరిస్తే, పశ్చాత్తాపడితే ప్రభు తిరిగి నీ కనుదృష్టిని నీకు ఇవ్వడానికి, నీవు పోగొట్టుకున్నవన్నీ నీకు తిరిగి ఇవ్వడానికి, నిన్ను ప్రేమతో తన కుమారుడిగా కుమార్తెగా స్వీకరించటానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే పౌలు ఆ మాట అన్నాడో, వెంటనే అతడు అంధుడైపోయాడు. అది చూచిన ఆ సెర్గి పౌలు ఆశ్చర్యపడ్డాడు. ఈ గాడివాడు ఎన్నో మాయలు మంత్రాలు చేశాడు, కానీ ఇదేంటి ఇంత అద్భుతం? ఈ యేసుక్రీస్తు నామములో ఇంత అద్భుతమా? ఈయన చెప్పిన క్రీస్తు నిజమైన వాడు అని యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఒక ఆత్మ రక్షించబడటానికి నీవు ఆటంకంగా ఉంటే దేవుడు తన హస్తాన్ని నీ మీద ఎత్తుతాడు, జాగ్రత్త. ఒక వ్యక్తి ప్రభువును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనకు తన జీవితాన్ని సమర్పించుకుంటున్నప్పుడు నీవు ఆటంకపడితే, అభ్యంతరపరిస్తే తస్మాత్ జాగ్రత్త. ఆయన కోపం రగులుకుంటే ఆయన ముందు ఎవడు నిలువగలడు? ఈ రోజున అనేక మంది ఈ నటనా భక్తిని కలిగి ఉంటున్నారు. ఈ రోజున ఇటువంటి బర్యేసు అనబడేవారు అనేకులు దేవుని బిడ్డలకు ఆటంకంగా ఉన్నారు. క్రీస్తు యొద్దకు వెళ్లకుండా మనుషులను తమ వైపు తిప్పుకునే బోధకులుగా, సేవకులుగా ఉండటం ఎంతో దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక వ్యక్తి క్రీస్తు దగ్గరకు రాకుండా ఆటంకపరిచేవాడిగా నీ ఉంటే, ఈ చిన్న బిడ్డలో ఎవరికైనా మీరు అభ్యంతరంగా ఉంటే వారి మెడకి తిరుగడ్డి రాయి కట్టి వాడిని నడి సముద్రములో విడిచిపెట్టుట వారికి మేలు అని ప్రభు చెప్పాడు. ఏది దేవుని శక్తి, ఏది సాతాను శక్తి, ఇంచుమించు రెండు ఒకలాగా ఉన్నట్టుగా కనబడుతూ ఉన్నాయి. కానీ నిలిచి ఉండేది దేవుని శక్తి. అన్ని నామములకు పైనున్న నామం యేసునామం. ఆ నామమును ప్రతి నాలుక ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు ఆయన నామములో వంగాలి అని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియ సహోదరుడ సహోదరి, ఎదురాడే వ్యక్తిగా నీవు ఉన్నావా? సువార్తను ఎదిరించడానికి ప్రయత్నిస్తున్నావా? నకిలీ సువార్తను నమ్మి ఇదే దేవుని మహాశక్తి అనుకుంటున్నావా? ఆనాడు హేరోదు ప్రసంగం చేసినప్పుడు జనులందరూ చప్పట్లు కొట్టి, ఓహో ఇది దేవుని స్వరమే గాని మానవ స్వరం కాదు అన్నాడు. అతడు దేవుడిని మహిమపరచనందున పురుగులు పడి చనిపోయానని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈనాడు ఎందరో దేవునిని మహిమపరచడానికి బదులు తమ్ము తాము మహిమపరచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్టి వారి మీదకు తన చేతిని దేవుడు ఎత్తితే అయ్యో నీకు శ్రమ. ఇప్పుడే నీ స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకో. అంధత్వం నిన్ను కమ్ముకొనక ముందే, దేవుని కోపానికి నీవు గురి కాకముందే నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించు. నీ వేషధారణ జీవితాన్ని విడిచిపెట్టు. పైకి భక్తి గలవారి వలె ఉండి దాన్ని శక్తిని ఆశ్రయించిన వారిగా ఉంటారటండి ఈ అంచెదినాల్లో భక్తులు అనబడేవారు. క్రైస్తవ భక్తి శక్తిజనికమైనది కానీ శక్తిహీనమైనది కాదు. పిరికితనపు ఆత్మను మనకి ఇవ్వలేదు కానీ శక్తియు బలమును ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మను ప్రభు మనకిచ్చి ఉన్నాడు. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టగలిగినట్లుగా పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వసత్యములోనికి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మోసపోకండి. స్వచ్ఛమైన సువార్త ఏది, కలిపి చెరిపెడి బోధలు ఏవి అని గమనించండి.
ధనాపేక్షను కప్పిపుచ్చు వేషమును ఉపయోగించు బోధలకు లోబడిపోకండి. కేవలం తాత్కాలికమైన ఆశీర్వాదాలు, దీవెనల కొరకు క్రీస్తును నమ్మండి అన్న బోధ సంపూర్ణమైన సువార్త కాదన్న సంగతి గ్రహించండి. పాప క్షమాపణ, మారు మనస్సు, శుద్ధ హృదయము, మంచి మనస్సాక్షి అన్నది ఉపదేశానుసారమైన బోధని గుర్తించండి. ఉపదేశానుసారమేమనగా పవిత్రమైన హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. ఈ సారము లేని బోధ సాతాను బోధేనండి. యేసుక్రీస్తుని ఎత్తి చూపించని బోధ మానవ బోధే. క్రీస్తు నామానికి మహిమ తెచ్చినట్లుగా ఒక ఆత్మను ప్రభు దగ్గరకు నడిపించగలిగినట్టు దేవుని యొక్క ప్రేమను వెల్లడిపరచని బోధ లోకానుసారమైన ప్రబోధమే అవుతుంది. సువార్త ప్రభావం ఈ రోజున అనేకులకు అందకపోవడానికి కారణం ఎదిరించే దురాత్మశక్తులు. దురాత్మశక్తుల చేత పీడించబడుతున్న వారు సువార్తకు ఆటంకపరచడం వల్ల సువార్త ప్రతి హృదయానికి అందకుండా అభ్యంతరపరచబడుతుంది. ఈ సమయంలో యేసు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ప్రభువును నమ్ముకోవడానికి ఎవరు నీకు ఆటంకంగా ఉన్నారు? ప్రభువునందు విశ్వాసముంచడానికి ఎవరు నీకు అభ్యంతరంగా ఉన్నారు? ఒక్కసారి నీ హృదయం తెరిచి, ప్రభువా, నేను నిన్ను నమ్ముచున్నాను, లోకమంతా నాపై తిరగబడినా, నా స్నేహితులు బంధువులు నన్ను విడిచినా నీవు రక్షకుడు అని నమ్ముతున్నాను అన్న తీర్మానం చేస్తే నీవు రక్షించబడతావు. ఈ సెర్గి పౌలు చెప్పిన సువార్తను విని అక్కడ చూచిన అద్భుతాన్ని చూసి ప్రభునందు విశ్వాసముంచి రక్షించబడ్డాడు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీరందరూ రక్షించబడాలని, మీ పేర్లన్నీ జీవగ్రంథంలో రాయబడాలని ఆశతో, భారంతో ఈ సువార్తను ప్రతిరోజు మీకు ప్రకటిస్తున్నాం. విన్న మీరు మీ హృదయాలను ప్రభువుకు సమర్పించుకోనండి. ప్రభు సాక్షులుగా జీవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. ఈ అంచె దినములలో అనేక మంది అబద్ధ బోధకులు బయలుదేరి ఏర్పరచబడిన వారిని కూడా మోసగిస్తారని నీ వాక్యములో ముందుగానే మా కొరకు రాసి ఉంచిన హెచ్చరికలను మేము చదివినప్పుడు మెలకువగా ఉండుటకు సహాయము చేయ నాయన. ఏది స్వచ్ఛమైన సువార్తో, ఏది కపటమైన బోధో, ఏది రక్షణ సువార్తో మేము గుర్తించుటకు సహాయము చేయి తండ్రి. మనుష్యుల మాటలు వట్టివని, పరిశుద్ధాత్మ శక్తితో పలికిన పలుకులు బండలను పగలగొట్టు సుత్తె వట్టివని.